లక్ష్మీదేవి మంత్రాలు. ఈ మంత్రాలను భక్తితో జపించడం ద్వారా ఐశ్వర్యం, సంపద, శాంతి లభిస్తాయి. మహాలక్ష్మి బీజ మంత్రం. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ధనసమృద్ధి, శాంతి, కుబేర అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీ గాయత్రి మంత్రం. ఓం మహాలక్ష్మే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మః ప్రచోదయాత్. లక్ష్మీదేవిని ఆరాధించేందుకు 21 లేదా 108 సార్లు ఈ మంత్రాన్ని పఠించాలి. కుటుంబ ఐశ్వర్యం, సంపద పెరుగుతుంది. కనకధారా స్తోత్రం, శంకరాచార్య రచితం. ఈ స్తోత్రాన్ని పారాయణం చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ప్రత్యేకంగా శుక్రవారం, పౌర్ణమి, అమావాస్య రోజుల్లో చదవడం శుభప్రదం. శ్రీ సూత్రం, ఋగ్వేద శ్లోకాలు. లక్ష్మీ అనుగ్రహం కోసం వైదిక పద్ధతిలో శ్రీ సూత్రం పారాయణం చేయడం అత్యంత శ్రేష్టం. దీన్ని ప్రతిరోజూ 11 సార్లు చదవడం శుభప్రదం. దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.